మంచిర్యాల జిల్లా లక్షట్టిపేట మున్సిపాలిటీలోని శ్రీ సరస్వతి శిశుమందిర్ పాఠశాలలో సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా ఘనంగా ఉపాధ్యాయుల దినోత్సవం నిర్వహించారు పాఠశాల కార్యదర్శి చింత అశోక్ కుమార్ మాట్లాడుతూ తమ నాన్నగారు చింతా నర్సింహులు కూడా ఒక ఉపాధ్యాయులే అని వారిని స్మరిస్తూ ఎనిమిది మంది విశ్రాంతి ఉపాధ్యాయులను సన్మానించడం జరిగిందని శిశుమందిర్ ఉపాధ్యాయులను కూడా సన్మానించుకోవడం జరిగిందన్నారు ఉపాధ్యాయుల పాత్ర ఎంతో ఉన్నతమైనదని ఒక విద్యార్థి భవిష్యత్తు తీర్చిదిద్దేది ఉపాధ్యాయులేనన్నారు జన్మనిచ్చిన తల్లిదండ్రుల తర్వాత బాగోగులు చూసుకునేది కూడా ఉపాధ్యాయులే అని వారు కొనియాడారు నేటి బాలురే రేపటి పౌరులు అనడానికి ఉపాధ్యాయుల ప్రధాన కారణమని బడి లేని ఊరు గురువులేని బడి ఉండదని పేర్కొన్నారు బిగ్టీస్ కరెక్ట్ బిగ్టీస్ కరెక్ట్ Net. Trend 1 2. Gawe naal pen pen. Gawe naal. Ja. En nou, ek wou sê, maar jy by. So, by. 다들 얘들 다들 모라. 똑같아요. 똑같아. 똑같아. 봐. 갈아 캤. 자 이제는 클래스메이트. 따라와. 그럼. 어, 오케이다. ఈరోజు డాక్టర్ సర్వపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి టీచర్స్ డే జరుపుకుంటున్నాం మనం ప్రతి సంవత్సరం మా నాన్నగారు కూడా టీచర్ కాబట్టి నాకు టీచర్ అంటే ఎంతో గౌరవంగా ఇంకో కార్యక్రమం చేపట్టడం మా అధ్యక్షుల వారి అనుమతితోటి వారి ఆధ్వర్యంలో దాదాపు పదేళ్ళ నుంచి పది పన్నెండు నుంచి మీద స్కూల్లో ఈ కార్యక్రమం చేస్తున్నాము మరి మాకు చిన్న ఏదో వృథా సహాయం సహకార టీచర్స్ సన్మానించాలని ఒక క్రమశీలతో కూడినటువంటి స్కూల్ ఇది మరి ఇక్కడ చేయడం మాకు చాలా సంతోషకరమైన విషయం ఈ సరదీ శేషమలో మరి మా పాఠశాల గారి అధ్యక్షులు మరి మా టౌన్ మున్సిపల్ చైర్మన్ కాంతయ్య గారు కూడా దీనికి పూర్తి సహకారం ఇచ్చి ఆయన మీరు చేయాల్ చేస్తే బాగుంటుందంటే ప్రతి సంవత్సరం మీరు చేయడం జరుగుతుంది మరి ఈ రోజు మా నాన్నగారు టీచర్గా ఆయన కూడా ఎంతో ఆత్మ శాంతి జరగాలని మా ఫాదర్ కూడా నేను నమస్కరిస్తూ చెప్తున్నాను మా యొక్క ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా పిలువగానే మా స్నేహితులు అనేటువంటి మేడం గారు శకుంతల మేడం గారు మరియు మన అమీర్ సుల్తానా మేడం మరియు మన సంపూర్ణ మేడం గారు అంత అవైలబుల్ వాళ్ళకి జస్ట్ నిన్ననే నేను చెప్పడం జరిగింది తప్పనిసరి వస్తామని చెప్పి రావడం జరిగింది మాకు చాలా సంతోషకరం అదే మా ప్రబంధకాన్ని కూడా మా లత తర్వాత మన లావణ్య మరి ఇంకా వేరే మా తోటి టీచర్స్ అందరికీ కూడా మేము చేయాలిగా చేశాము సంపూర్ణ సంపూర్ణంగా వీళ్ళకు సన్మానించడం జరిగింది మరి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి మీరందరూ అందరూ దిగ్గుజయంగా మా సలహా సభ్యు సభ్యులు రామన్న గారు కూడా అంటే స్కూల్లో ఏ కార్యక్రమం అయినా తను కూడా పార్టిసిపేట్ అయ్యి ఈ కార్యక్రమాన్ని చేసే సహాన్ని తను గారికి మరియు స్టీవెన్ గారికి బబ్లు బులు గారికి కూడా మేమందరికీ మా మా గారికి కూడా నేను అందరికీ కూడా కృతజ్ఞత తెలుపుతూ ఒక కార్యక్రమం వచ్చి దిగ్విజయం చేస్తే అందరికీ ఎంతో కృతజ్ఞతగా ఉంటానని చెప్తూ ఒక కార్యక్రమం వచ్చి మీరు అందరికీ కూడా కృతజ్ఞతలు జై హిందోదావరి సరస్వతీ పాఠశాల ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా ఈనాడు ఏదైతే ఉపాధ్యాయుడు మా పాఠశాల అందరికీ మన పాఠశాల తరఫున అదేవిధంగా ఏదైతే గౌరవ ఉపాధ్యక్షుడు జనరల్ సెక్రటరీ చింతా అశోక్ ఆధ్వర్యంలో మరి అదేవిధంగా రామున్న టీచర్ మిగతా వారి బంధువులు ఈ కార్యక్రమంలో వారిని సన్మానించడం జరిగింది భవిష్యత్తులో పిల్లలందరికీ మంచి చదువు రావాలని అదేవిధంగా ఉపాధ్యాయులు మా పాఠశాల కూడా అప్పుడప్పుడు వచ్చే పిల్లలకి ఏదైతే బోధన చేస్తే బాగుంటుంది ఎందుకంటే ఈనాడు ఒక మంచి రోజు కాబట్టి దీన్ని పురస్కరించుకొని అందరం పాఠశాలకు చేయత ఒక మంచి పాఠశాల ఒక మంచి క్రమశిక్షణటువంటి పాఠశాల దీన్ని అందరం కలిసి ముందుకు తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో అశోక్ గారు కానీ రమణ గారు కానీ మా పాఠశాల ఉపాధ్యాయురాలు కానీ ఉపాధ్యాయులు కానీ అందరికీ పేరు పేరు నమస్కారం పెట్టుకుంటే ఒకటి పండుగ రోజు విధంగా ఏదైతే ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా అందరి ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సరే తీసుకుంటాం